సుమారుగా ఎన్ని సంవత్సరాలండి? Thirty five years.
హ్మ్. ఓకే. స్థల పురాణం ఏమన్నా ఐడియా ఉందా మీకేమన్నా?
బండారు సాంబశివరావు గారని ఆయన స్థలంలో కట్టారు. ఆయనకి ఆయన వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
కొత్త ప్లేస్లో ముందు ఆంజనేయ స్వామి విగ్రహం డెబ్బై తొమ్మిది అడుగులు అభయాంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. డెబ్బై తొమ్మిది అడుగులకు. ఆ!
తర్వాత ఇక్కడ ప్లేస్లో గుడి కట్టారు.
హ్మ్. ఇప్పుడు ఇది ఆహ్, స్వామిది డెబ్ డెబ్బై తొమ్మిది అడుగులా?
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది అడుగులు. ఓకే. హ్మ్.
ప్రజలకు భక్తులు బాగా నమ్మకం అనుకున్న
హ్మ్. ఎక్కువగా ప్రయాణికులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులు వారు.
వచ్చి వస్తుంటారు, టూరిస్టులు వస్తుంటారు అప్పుడప్పుడు.
హ్మ్.
ప్రదక్షిణలు చేసి నమస్కారం పెట్టుకుని పోతుంటారు. వాళ్ళు ఏమన్నా కోరికలు తీర్చుకోవాలంటే మొక్కుకొని వెళ్తుంటారు, వస్తుంటారు.
ఓకే. ప్రతి మంగళవారం, మంగళవారం అభిషేకాలు ఉంటాయి.
ఆకు పూజ
ఆకు పూజ కార్యక్రమం. అంటే ఉదయం పూటనా?
ఉదయం పూట
ఆ! చూస్తున్నారు కదా! స్వామి పే స్వామి పేరేంటి?
శ్రీ అభయాంజనేయ స్వామి.
అభయాంజనేయ స్వామి. ఈ సుదూర ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా పాల్గొంటారు. ముఖ్యంగా మంగళవారం కార్యక్రమం అంటే ఆంజనేయుడు ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి మంగళవారము అన్ని ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆకుపూజ చేయడం విధానం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అంటే ప్రయాణికులు కానీ, వాహన చోదకులు కానీ వారి ప్రయాణం సుఖవంతంగా ఆహ్, సరి ఆహ్, కరెక్ట్ సమయానికి గమ్యస్థానానికి చేరడానికి ఎలాంటి అవాంతరాలు లేకుండా సకాలంలో సజావుగా ప్రయాణం జరిగేందుకు ఆహ్, భక్ ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఇది గుంటూరే స్వామి. గుంటూరు అంటే గుంటూరు ప్రత్తిపాడుకి వెళ్ళే రోడ్లో ఉంటుంది. గుంటూరే కదా?
Bypass road
Etukuru bypass road. అంటే గుంటూరు నుంచి మనం ప్రత్తిపాడుకి వెళ్తాం కదా, ప్రత్తిపాడుకి వెళ్ళే రూట్లో ఉంటుంది అన్నమాట టెంపుల్.
డెబ్బై తొమ్మిది అడుగులు అభయాంజనేయ స్వామి.
డెబ్ డెబ్బై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అతిపెద్ద, అంటే గుంటూరులో అతిపెద్ద విగ్రహం ఆంజనేయ స్వామి ఉండేది ఇక్కడ. Thank you Swami, thank you.
స్వామి తీర్థం.
కాగితాలు అయ్యి గోత్రం మొదలు గోత్రస్య దశరథ రామిరెడ్డి నామధేయస్య సంధ్యారామదేవ భార్గవరెడ్డి నామధేయస్య పవన్ కళ్యాణ్ రెడ్డి నామధేయస్య.
నగుళ్ళ గోత్రం. దశరథ రామిరెడ్డి, సంధ్య, భార్గవరెడ్డి, పవన్ కళ్యాణ్ రెడ్డి. Ala Andhrapradesh news channel.
Andhrapradesh news channel అదే అర్థమైంది నాకు. ఏ ఛానల్ అని.
Andhra Pradesh.
సహకుటుంబానాం సంబంధానాం సర్వయానం క్షేమ శైల ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి శతమానం భవతి సదా. సర్వపాభరణం పాదోదకం పావనోచితం. వాహన పూజలు బాగా జరుగుతాయి.
అవును.
కొత్త కొన్న బండ్లు కొన్నారంటే ఇక్కడికి వస్తారు.
ఉమ్.
మంచి నమ్మకం.